అమెరికా పైకి చెప్పేదొకటి, లోపల జరిగేది మరొకటి. బహుశా అదే అమెరికా పాలకుల ప్రత్యేకత కావచ్చు. అందుకే అమెరికాకు శాశ్వత మిత్రుడు అనేవాడు ఉండడు. ఇక అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ NASA కూడా ఈ గేమ్ బాగా ఆడుతుంది. ఏదీ క్లియర్గా చెప్పదు. ప్రస్తుతం భారత సంతతి ఆస్ట్రానాట్ సునీతా విలియమ్స్ విషయంలో రకరకాల ప్రకటనలు చేస్తోంది. ఆమె తన తోటి వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో చిక్కుకుపోయి 4 నెలలు అవుతోంది. ఇదిగో వస్తున్నారు, అదిగో వస్తున్నారంటూ NASA ప్రకటనలు చేస్తూ వచ్చింది. ఇటీవల తీరిగ్గా ఓ ప్రకటన చేస్తూ వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు వారు భూమికి తిరిగి వచ్చే ఛాన్సే లేదని చెప్పేసింది. అంటే మరో 6 నెలల పాటు అంతరిక్షంలోనే కాలం వెల్లదీయాలి. అయితే అప్పటికైనా వస్తారనే గ్యారంటీ లేదు. ఎందుకంటే గతంలో మరో భారత సంతతి వ్యోమగామి కల్పనా చావ్లా విషయంలో కథ విషాదాంతమైన విషయం తెలిసిందే. వృత్తిరీత్యా ఇంజనీరైన కల్పనా చావ్లా అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి భారతీయ సంతతి మహిళ. ఆమె 1997లో STS-87, 2003లో STS-107 అనే రెండు స్పేస్ షటిల్ మిషన్లలో ప్రయాణించారు. అయితే 2013 ఫిబ్రవరి 1న రీ ఎంట్రీ సమయంలో ఆమె ప్రయాణిస్తున్న స్పేస్ షటిల్ కొలంబియా కూలిపోవటంతో కల్పనా చావ్లా ప్రాణాలొదిలారు. ఈ ఘటనలో ఆరుగురు సిబ్బంది మృతి చెందారు. కొలంబియా ప్రమాదానికి ముందు 1986 జనవరి 28న స్పేస్ షటిల్ ఛాలెంజర్ పేలటంతో 14 మంది వ్యోమగాములు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇప్పుడు సునీతా విలియమ్స్ అంతరిక్షంలో చిక్కుకుపోవటం అనేక భయాలకు తావిస్తోంది. ఎక్కువ రోజులపాటు అంతరిక్ష కేంద్రంలో ఉంటే అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఎర్ర రక్త కణాలు క్షీణిస్తాయి. ఈ స్థితిని స్పేస్ ఎనీమియా అంటారు. మైక్రోగ్రావిటీకి ఎక్కువ కాలం గురైనప్పుడు ఎర్ర రక్త కణాల ఉత్పత్తితో పోలిస్తే అవి క్షీణించే రేటు వేగంగా ఉంటుంది. భూమిపై మనిషి శరీరంలో ఒక సెకనుకు 2 మిలియన్ల రక్త కణాల ఉత్పత్తి, క్షీణత జరుగుతుంది. 6 నెలల అంతరిక్ష మిషన్లలో భాగంగా ఆ క్షీణత సంఖ్య సెకనుకు 3 మిలియన్ల వరకు ఉంటుందని ఓ అధ్యయనం పేర్కొంది. ఇక అంతరిక్ష ప్రయాణానికి అత్యంత సురక్షితమైన ఏర్పాట్లు చేసినా అది ప్రమాదంతో కూడిన యాత్రేనంటూ NASA అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ వంటి వారే అనటం గమనార్హం. కల్పనా చావ్లా ఉదంతాన్ని దృష్టిలో ఉంచుకున్న NASA ఇప్పుడు సునీత, విల్మోర్లను అత్యంత సురక్షితంగా భూమికి తీసుకురావాలని ప్రయత్నాలైతే చేస్తున్నట్టు సమాచారం. స్పేస్ ఎక్స్ సాయంతో ఈ ప్రయత్నాలు చేస్తోంది. కాగా వీరి స్పేస్ ఫ్లయిట్ బోయింగ్ స్టార్లైనర్ ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉంది. హీలియం లీకేజీతో ఇబ్బంది పడుతున్న ఈ అంతరిక్ష వాహన నౌక నుంచి విచిత్రమైన శబ్దాలు వస్తున్నాయి. ఈ విషయాన్ని విల్మోర్ NASA గ్రౌండ్ సిబ్బందికి ఫోన్ చేసి చెప్పారు. తర్వాత లైవ్ కాల్లో ఆ చప్పుళ్లను నేరుగా వినిపించారు. ఈ చప్పుళ్లపై NASA ఒక నిర్ధారణకు రావాల్సి ఉంది. ఇవన్నీ చూస్తుంటే సునీతా విలియమ్స్ తరుగు ప్రయాణం చుట్టూ అనేక అనుమానాలు, భయాలు నెలకొని ఉన్నాయనేది మాత్రం నిజం.